Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. నాన్ వెజ్ ఐటెంలో చికెన్కు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. దీనితో కర్రీ, వేపుడు, ఫ్రై, పచ్చడి ఇలా రెసిపీ ఏదైనా ఇష్టంగా తింటుంటారు. అందుకే మెజారిటీ జనాల్లో సండేతో పని లేకుండా ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చికెన్ తెచ్చుకొని ఎంజాయ్ చేస్తుంటాడు. అయితే చికెన్తో ఎప్పుడు చేసే రెసిపీలే కాకుండా ఈసారి ఇలా రెస్టారెంట్ స్టైల్ చేసుకుందామా ఎప్పుడు. దీనికి కావాల్సింది ముందుగా చికెన్ తీసుకొచ్చి శుభ్రంగా నాలుగైదు సార్లు రెండు మూడు సార్లు నిమ్మకాయ వేసి కడిగి దాంట్లో ఉప్పు, పసుపు, కారపొడి వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలా. ఒక అరగంట సేపు దాకా నానబెట్టాలి దాన్ని. ఈ లోపల మనం ఉల్లిపాయలు తరుముకొని పొయ్యి మీద కళాయి పెట్టి దాంట్లో నూనె తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ కాగాక ఈ ఉల్లిపాయలు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేపాల. వేపిన తర్వాత దాంట్లో వెల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసేయాల. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చాసన పోయేంత వరకు వేపాల. దాంట్లో ఇప్పుడు మనం మిరియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, పువ్వు ఇవన్నీ వేసుకొని, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి, ఎండు కొబ్బరి అవన్నీ వేసి మనం ఇది పెట్టి పట్టాం కదా, మిక్సీ పట్టించి పెట్టుకున్నాం, పక్కన పెట్టుకోవాలా. తర్వాత ఇది పొయ్యి మీద పెట్టాం, దీంట్లో చికెన్ పచ్చాసన పోయేంత పోయే తర్వాత చికెన్ చేసి దాంట్లో వేసేసేయాల కళాయిలో. అది వేపాల, మూత పెట్టేసేయాలి. పది నిమిషాల తర్వాత తీస్తే నీళ్ళంతా ఇనిగిపోయి ఉంటుంది. అప్పుడు ఆ కరివేపాకు, కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఈ మూడు వేసేసి తర్వాత మళ్ళీ కొద్దిగా కదిపేసేసి మొత్తం కిందకి పైకి కదిపేసి మళ్ళీ మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసిన తర్వాత, ఎందుకంటే ఈ మూత మీడియం సైజు మంటలోనే ఇదంతా ఉడికిపోవాలా. మనం నీళ్లు ఏం పోయం కదా, చికెన్లో ఊరి నీళ్ళే కదా మా మనం ఉడికిచ్చేది. తర్వాత మొత్తం మూత తీసిన తర్వాత మొత్తం నీళ్ళన్నీ ఇనికిపోయాయి. బాగా కూర బాగా ఏపుడు మోస్తరిగా వచ్చే వచ్చేసింది బాగా. తర్వాత దాంట్లో చీలిగ్గా తరిగిన పచ్చిమిర్చి వేయాలి. ఈ పచ్చిమిర్చి ఇట్లా ఈ ఇప్పుడు వేస్తేనే అవి ఈ కారము, ఈ ఉప్పు, ఈ మసాలు మొత్తం పట్టి ఉంటాయి కదా. అప్పుడు ఆ పచ్చిమిర్చి బట్టి తింటుంటే అంత టేస్టీగా ఉంటాయి. తర్వాత పది నిమిషం మూత పెట్టేసి, మూత ఈ ఈ మూత పెట్టేసిన తర్వాత మూత తీసేస్తే ఈ మసాలా పొడి చల్లుకోవాలా. మనం మసాలా పొడి పట్టించి పెట్టుకున్నాం కదా, అన్నీ వేసేసి అన్ని మరాఠీ మొగ్గ, పువ్వు, చెక్క మొగ్గ, లవంగాలు ఇవన్నీ వేసేసి, కొబ్బరి, ఈ జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లిపాయలు అవన్నీ వేసి పట్టించి పెట్టుకున్నాం కదా. తర్వాత ఆ పొడి ఎత్తి దాంట్లో పోసేసిన తర్వాత అయిపోయింది చికెన్ రెడీ. గుమ్మగుమ్మలాడే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. చపాతీలోకి, పూరీలోకి, సాంబార్లోకి, రసంలోకి, అన్నిట్లోకి బాగుంటుంది. సైడ్ డిష్ గాను తింటూ ఉంటే తినాలా అనిపిస్తుందండి ఈ చికెను, అంత బాగుంటుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. పిల్లలకి పెద్దలకి అందరికీ బాగా తినొచ్చు దీన్ని. ఎక్కువగా ఈ ఎక్కువ సైడ్ డిష్గానే బాగుంటుంది, లేకుంటే కలుపుకొని కూడా తినవచ్చు, బాగుంటుంది. బాగుంది. ఇంకెందుకు వేరు ఆల్సో మీరు ట్రై.